ఇప్పుడు ఈ కూర పెండలానికి వేయటానికి ముందుగా దీనికి ఎటువంటి ఎరువులు ఇచ్చారు?
ఎరువులు ఏమీ లేవండి. మేము తర్వాత సాళ్ళలో వేసుకుంటామండి మొక్క మొలిచాక.
ఓకే అండి. పశువులు పెంటగాని ఇప్పుడు ఏం అవసరం లేదండి.
ఇప్పుడేం అవసరం లేదండి.
ఓకే
ఇప్పుడు ఉందనుకోండి పశువుల పెంట అదని తోలుకుంటే వెళ్ళండి గుడ్డండి, అది ఇబ్బంది లేదు, తోలుకోవచ్చు కూడానండి ఉంటే మట్టుకు అవకాశం ఉంటే.
ఓకే అండి. ఓహో, ఓకే అండి. మనం 4 సార్లు ఈ దుక్కు అయిపోయిన తర్వాత అలాగే బోతులు వేసుకుని
మెత్తగా మనకు దుక్కు మెత్తగా అయిందా లేదా, సాళ్ళు బాగా లోతుగా వస్తున్నాయా లేదా అంతవరకు చూసుకుని దుక్కు చేసుకుంటామనండి.
అది దుక్కు చేసుకోండి. ఇప్పుడు ఎంత వేస్తున్నారండి? పొలం ఎంత అండి ఇది కూర పెండలం వేసేది?
ఇది అంటే మేము కూరపెండలు మేము ఒక అర ఎకరం వేస్తున్నామండి. ఒక ఎకరం పసుపు వేస్తున్నామండి ఇప్పుడు.
ఓహో, పసుపు కూడా నాటుతున్నారు ఈరోజు.
పసుపు ఇప్పుడు వేస్తున్నామండి ఇవాళ.
అంటే పసుపు మన ప్రాంతంలో అవుతుందండి?
అవుద్దండి. ఇదివరకు అయితే నేను వేసానండి, ఎప్పుడో వేసాను 20 సంవత్సరాల క్రితం, మళ్ళీ మానేసాను. ఇప్పుడు ఏదో కొంచెం విత్తనం దొరికితే మళ్ళీ ఒక ఎకరం వేస్తున్నానండి పసుపు.
సాధారణంగా ఇప్పుడు తెనాలి అటు సైడ్ ఎక్కువ పండిస్తారు కదా పసుపు.
ఎక్కువ పండిస్తారు ఇప్పుడు ఇటు కూడానండి. మళ్ళీ నల్ల ఏరియా, తణుకు ఏరియా,
మనకేమో ఇటు తణుకు అవతల కండవల్లి, అన్నవరపాడు అటు సైడు, అలాగే కొవ్వూరు దగ్గర ఉన్న దొమ్మేరు ఆ ప్రాంతంలో కూడా పసుపు పండిస్తున్నారండి.
ఇవన్నీ మళ్ళీ దొమ్మేరు ఆ ప్రాంతం కూడా బాగా పండిస్తారండి.
కానీ ఇప్పుడు ఈ దూపచర్ల ఈ పరిసరాల్లో కొంచెం తక్కువ అనుకుంటాను.
ఇటు లేదండి, ఇటు లేదండి అసలు.